మిత్రులందరికీ నమస్కారం అండి. ఇక్కడ చూడండి, మనము ఈరోజు ఒక మూలిక, ఇది మనందరికీ తెలిసిన మూలిక, మన చుట్టుపక్కలే పెరుగుతుంది. దీన్ని గడ్డి చేమంతి అని అంటారు. గడ్డి చేమంతి చూడండి, ఇది ఇలాంటి మొక్కల్ని ఇప్పుడు గమనించండి. ఇక్కడ చూడండి, ఈ ఆకులు ఇలా ఉన్నాయా? ఇది గడ్డి చేమంతి. ఇక్కడ నేల మీద పెరిగింది, ఎక్కడ చూసినా ఉంటుంది ఇది. చూడండి, గడ్డి చేమంతి. దీని గింజలు ఇలా వెదజల్లబడతాయి, గింజలు వస్తాయి. ఈ గింజలు ఇలా వెదజల్లబడతాయి. మా ఇంటి ముందే ఉంది ఇది. చూడండి, ఇది ఈ ఆకులన్నీ ఇలా ఉంటాయి. ఆకులు, పొడవాటి కాడ, దాని మీద చిన్న సన్ఫ్లవర్ లాంటి ఫ్లవర్, ఎల్లో ఫ్లవర్, తెల్ల ఫ్లవర్లు కూడా ఉంటాయి. ఇది గడ్డి చేమంతి. ఈ పువ్వులు రెక్కలు తెల్లగా ఉన్నాయి, ఆ లోపల మధ్యలో ఎల్లో కలర్లో ఇవి ఉన్నాయి. చాలా చెట్లు చూడండి. ఇప్పుడు ఇవన్నీ నేను కోస్తాను. నేను కోసిన వాటిని మీరు గమనించండి. మీరు కూడా ఎక్కడైనా గమనించితే ఈజీగా తీసుకోవచ్చు. ఇది ఇది ఇలా పాకుతుంది, ఈ మొక్క ఇలాగా పాకుతుంది, చూస్తున్నారు కదా. ఇదండి. ఇలా దీంట్లో పొడవుగా ఒక కాడ, దానికి ఫ్లవర్స్ ఉంటాయి, ఒక కాడ ఫ్లవర్స్ ఉంటాయి. దీన్ని ఏ విధంగా, ఎందుకు ఆరోగ్యానికి ఇది ఏ రకంగా పనికొస్తుందో మనం మాట్లాడుకుందాం. చూడండి, ఇప్పుడు మీ కళ్ళ ముందే ఇది కోసుకొచ్చాను, మీరందరు చూసారు. ఇప్పుడు దీన్ని గడ్డి చేమంతి, ట్రైడాక్స్ ప్రొకుంబెన్స్, ట్రైడాక్స్ ప్రొకుంబెన్స్ అనేది బొటానికల్ నేము. ఈ ఆకులతో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. తెలుగులో దీన్ని గాయపాకు అంటారు, గాయపాకు అని అంటారు. అలాగే గడ్డి చేమంతి అంటారు. చామంతి అంటే మన ప్రొద్దుతిరుగుడు పువ్వు జాతికి చెందింది ఇది. అదే మాదిరి చూసారా, ఈ కాడలు ఇలాగా పొడవుగా ఉంటూ ఈ చివర ఫ్లవర్ వస్తుంది, తెల్లటి పూలు, ఆ లోపల ఎల్లో ఎల్లో కలర్లో దాని ఇదన్నమాట, పుప్పొడి తయారయ్యే భాగం. ఇది వెంటనే ఎండిపోతాయి. ఇలా ఎండిపోయి ఇలా ఎండిపోయి అందులో నుంచి గింజలు వెదజల్లబడి చుట్టూతా పాకుతుంది. ఇప్పుడు మీరు చూపించిన చోట, నేను చూపించిన చోట ఇలా పాకుతుంది, కింద భూమి మీదే ఉంటుంది. ఈ ఈ ఫ్లవర్స్ మాత్రం ఇలా పైకి వస్తాయి.
ఈ పూలు మాత్రం ఇలా పైకి నిలబడతాయి. ఇది గడ్డి చేమంతి, ట్రైడాక్స్ ప్రొకుంబెన్స్. దీన్ని యాజ్ యూజువల్గా గాయపాకు అని తెలుగులో చెప్తుంటారు. ఇంకా ఇతర పేర్లు కూడా ఉన్నాయి. ఇంకా మనం ఏం చేయొచ్చు అంటే దీంతో కషాయం చేసుకొని తాగొచ్చు. ఈ గడ్డి చేమంతిని కషాయం చేసుకొని కూడా తాగొచ్చు. దాని లాభాలు చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు మీరు ఎవరైనా ఇది సులభంగా గుర్తుపట్టగలరు అనుకుంటాను. చాలామంది కూడా ఇది చూసుంటారు. పిల్లలు దీంతో ఆడుతుంటారు. పిల్లలు ఎలా ఆడతారంటే ఇది తీసుకొని రావణాసురుడి తల అంటారు దీనికి. ఇంకొక పేరు కూడా ఉంది, రావణాసురుడి తల. ఈ రావణాసురుడి తల అని ఇలాగా చూసి చూసి దీన్ని ఇలా కొడతారు చేత్తో. అది తల దూరంగా ఎగిరి పడుతుంది. దాన్ని రావణాసురుడి తల అనే పేరు పెట్టుకుని సరదాగా పిల్లలు ఆడుతుంటారు. పిల్లలు ఆడుతుంటారు. ఈ ఆకులు ఇలా ఉంటాయి. ఈ ఆకు మీ ఇంటి ముందే పెరుగుతుంది. ఇది ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు. కొంచెం చేమంతి ఆకుల షేప్లోనే ఉంటుంది. చేమంతి ఆకు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చూసారు కదా ఇది. దీన్ని ఇప్పుడు ఏంటంటే దీన్ని ఇంకా ఏమేం పేర్లతో పిలుస్తారో చెప్తానండి. ఈ మొక్కకి శాస్త్రీయ నామం ఏంటంటే ట్రైడాక్స్ ప్రొకుంబెన్స్. ఇంగ్లీష్లో మెక్సికన్ డైసీ అని పిలుస్తారు. మెక్సికన్ డైసీ అని పిలుస్తారు. కోట్ బటన్స్ అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో జయంతి వేద అంటారు. జయంతి వేద. తెలుగులో ఇంకా రెండు మూడు పేర్లు ఉన్నాయి. వైశాలకర్ణి, మనం మామూలుగా చెప్పుకునే గడ్డి చేమంతి, గాయపాకు, రావణాసురుడి తల అని పిలుస్తారు. ఈ మొక్క ఆకులు ఎట్లా ఉంటాయి చూసారు కదా. ఇప్పుడు రంపపు అంచుల్లాగా ఉంటాయి. చిన్ని చిన్ని చేమంతి పూలలాగా సన్నటి కాడల మీద ఇలా పొడవుగా, సన్నటి కాడల మీద ఇలా పొడవుగా ఫ్లవర్ వస్తుంది. ఇలా ఫ్లవర్ వస్తుంది. తర్వాత ఇవి చిన్న చేమంతి పూలలాగా ఉంటాయి అనుకున్నాము. ఈ గడ్డి చేమంతిలో చాలా ఆల్కలాయిడ్స్ అనే మెడిసినల్ వాల్యూ ఉన్న పదార్థాలు ఉంటాయి. కెరటోనాయిడ్లు అనే పదార్థాలు కూడా ఉంటాయి. వీటికి తోడు ఇంకా సోడియము, పొటాషియము కూడా ఉంటుంది. కాల్షియం కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఇవన్నీ మనకు చాలా అవకాశాలు అవసరమైన ఇవి. ఈ గడ్డి చామంతుల ఆకు, ఈ ఆకు రసము రక్తస్రావాన్ని ఆపుతుంది. ఎప్పుడైనా బ్లీడింగ్ అయ్యి ఆగకుండా ఉంటే ఈ రసాన్ని అక్కడ పెట్టేస్తే గాయపాకు అని అందుకే పేరు వచ్చింది. గాయాలు మాన్చుతుంది కాబట్టి గాయపాకు అని పేరు వచ్చింది. అది ఈ ఆయాసం, ఇది ఇంకా కూడా ఆయాసాన్ని, దగ్గుని కూడా తగ్గిస్తుంది. ఈ ఆకు, ఈ ఆకుతో మనం చేసుకునే కషాయము దగ్గు, జలుబు మొదలగు వాటిని కూడా తగ్గిస్తుంది. ఇంకొకట ఇంకో మధు మధుమేహ వ్యాధిని కూడా, అంటే డయాబెటీస్ వ్యాధిని కూడా ని నియంత్రిస్తుంది. చాలా పరిశోధనలు దీని మీద చేశారు. ఈ ట్రైడాక్స్ ప్రొకెన్ ప్రొకుంబెన్స్ గడ్డి జాతికి చెందిన, గడ్డి చామంతి జాతికి చెందిన ఈ మొక్క డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తుందని చెప్పారు. ఇప్పుడు మనకి డాక్టర్ గారు ఖాదర్వల్లి గారు చెప్పినట్లుగా దీన్ని కూడా మనం కషాయం చేసుకుని తాగొచ్చు. ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతము మనకి ఈ మొక్కని కూడా ఈ కషాయాల జాతిలో చేర్చారు కాబట్టి మనం అది చేసుకుని తాగి ఆనందిద్దాం. యాజ్ యూజువల్గా కొన్ని ఆకుల్ని కప్పులో వేసి మరిగించి మూత పెట్టి దాన్ని మనము కప్పులో వడగట్టుకుని తాగడమే. నేను ఇప్పుడు అది చేసి చూపిస్తానండి, తయారు చేయడం చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇది ఈ ఈ ఆకుల్ని కొన్ని తీసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసి యాజ్ యూజువల్గా ఈ దీని మీద పెట్టాము, స్టవ్ మీద పెట్టాము. ఇది మరుగుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇగో చూడండి, ఇదే మనం ఇప్పుడు తీసుకొచ్చిన చెట్టు. ఇప్పుడు తీసుకొచ్చిన చెట్టు దీనికి ఇలాగ పొడవైన కాడలు ఇలా ఉన్నాయి. దీంతో మనం కషాయం అప్పుడప్పుడు చేసుకుని తాగటం వల్ల మన డాక్టర్ ఖాదర్వలి గారు చెప్పినట్టు ఆరోగ్యానికి మంచి రహదారి ఏర్పడుతుంది. చాలా కషాయాల్లో ఇది కూడా ఒక ముఖ్యమైన కషాయము. మనం దీన్ని ఇప్పుడు ఎలా చేసుకుంటున్నాము, ఇది వడగట్టు మరుగుతున్నాయి నీళ్ళు, ఈ ఆకులు మరుగుతున్నాయి. తర్వాత వడకట్టి తాగుదాం. ఇప్పుడు ఇది బాగా మరిగిపోయిందండి. స్టవ్ కట్టేసి ఒక ఐదు నిమిషాలు దీని మీద మూత పెడతాం. ఇప్పుడు ఇది మరిగి చల్లారిందండి. దీని మీద దీన్ని వడకట్టేసుకుంటున్నాము. ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత కొద్దిగా పెప్పర్ పొడి కూడా వేస్తాను. మిరియాల పొడి కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇది టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం పొద్దున పూట తాగొచ్చు. ఒక్కొక్కరు ఐదైదు రోజులు, వారం రోజులు ఒక్కొక్క కషాయాన్ని మార్చి మార్చి తాగటం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ టీ నేను తాగుతున్నానండి. చూడండి, గ్రీన్ టీ, చక్కగా గ్రీన్ టీ కనపడుతుంది కదా మీకు, చూసారు కదా. ఈ టీ గడ్డి చేమంతి ఆకులతో తయారు చేసిన టీ. ఏ టీలైనా తాగొచ్చండి, మన మనసు ఒప్పుకోవాలి. ప్రతిదానికి కూడా సందేహాలు అక్కర్లేదు. ఇవేవి విషపూరితం కాదు, విషపూరితం కాదు. మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని రక్షించే మొక్కలు మనల్ని కూడా రక్షిస్తాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాగ టీ తయారు చేసుకుని తాగండి.